ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాసం వచ్చేసింది. ఆండాళ్ తల్లి అనుగ్రహించినటువంటి తిరుప్పావై దివ్య ప్రబంధం, దీనిని ప్రతి సంవత్సరం కూడా Bhakthi TV వారు చక్కగా లోకానికి అంతటికీ కూడా అందించేటువంటి చక్కటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఈ రోజు నుంచి మనం ధనుర్మాస వ్రతాన్ని చేసుకుంటున్నాము అన్నమాట. ఇది ఒక 30 పాసురాల స్తోత్రంగా సాగుతుంది ఈ దివ్య ప్రబంధం. ఇందులో ఈనాడు మనం మొదటి పాసురం యొక్క వైశిష్ట్యాన్ని తెలుసుకుంటూ దానికంటే ముందుగా కూడా అవతారిక అని ఉంటుంది. అంటే ఈ వ్రతం ఎందుకు చేస్తున్నారు, దీన్ని ఎవరు రచించారు, ఈ విషయాలన్నీ లోకానికి తెలియడం కోసం. శ్రీ పరాశర భట్టర్ అనేటువంటి మహానుభావులు, అయ్యా మాకు ఆండాళ్ తల్లి గురించి ఏదైనా ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకాన్ని అందించండి అంటే, ఇప్పుడు మనం ప్రార్థన చేసినటువంటి నీళాతుంగ స్తనగిరితటి అనేటువంటి శ్లోకాన్ని అందించారనమాట. అంటే సాక్షాత్తు భూదేవి అంశ అయినటువంటి ఆండాళ్ తల్లి ఈ లోకంలోకి వచ్చి ఆ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి పరమాత్మని నిద్రలేపినట్లుగా, అది నిజమైన నిద్ర కాదు, అంటే ఒక్కసారి నాయనా నువ్వు ఈ లోకంలోకి ఎందుకు వచ్చావు, నీ పనిని మర్చిపోయి ఇలా విశ్రాంతి తీసుకుంటే ఎలాగా అన్నట్లుగా ఆవిడ అతన్ని నిద్రలేపి తాను ముడిచి విడిచినటువంటి మాలికలతోటి అతన్ని బంధించి ఆయన పరంగా అందమైనటువంటి రెండు మాలికలు సమర్పించింది. రెండు దండలు. ఒకటి అన్నవయల్ పుదువై ఆండాళ్ళ రంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం నిసయాల్ పాడిక్ కొడుత్తాళ్ నప్పామాలై పూమాలై చొల్లు సూడి కొడుத்த సుడర్కొడియే తొల్పావై పాడి అరుళవల్ల పల్వళయ్యాయ్ నాడిని వెంగడవర్కెన్నై విధి ఎన్న ఇమ్మత్తం నాంకడవా వన్నమే నల్గు. ఉయ్యకొండారనేటువంటి మహానుభావులు ఈ తనియన్లను రచించారనమాట. ఏమిటంటే ఈవిడ ఒక బంగారు తీగ లాంటిది ఆండాళ్ తల్లి.
ఆవిడ 2 మాలికలు సమర్పించింది. పామాల అంటే పాసురములు, 30 పాసురములని. పాసురము అంటే తెలుగులో మనం పద్యం, సంస్కృతంలో శ్లోకం అన్నట్లుగా తమిళంలో పాసురము అంటాం అన్నమాట. అలా 30 రోజులకి 30 పాసురాల మాలికని సమర్పించింది. తాను ముడిచి విడిచినటువంటి దండను కూడా సమర్పించింది. అమ్మ బంగారు బొమ్మలాంటి ఆండాళ్ తల్లి, నువ్వు ఆ కామదేవుణ్ణి ప్రార్థించి నన్ను శ్రీ వెంకటేశ్వరునితో చేర్చవలసినది, అంటే ఆ రంగనాథుణ్ణి నాకు పతిగా చేయవలసినది, ఆ శ్రీకృష్ణ పరమాత్మను నన్ను భర్తగా చేయవలసినది. అంటే ఈ మూడిటికి అటు శ్రీరంగడైనా అటు వెంకటేశ్వరుడైనా ఇటు శ్రీకృష్ణుడైనా ఒకటే శ్రీమన్నారాయణ తత్వము అనేటువంటి విషయాన్ని చెప్పావే, దానిని మేము నిత్యం అనుసరించి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇవాల్టి పాసురంలో అవతారికలో చెప్తూ మనం పాసురంలోకి ప్రవేశించే ముందు అమ్మ ఎక్కడ అవతరించింది? విల్లిపుత్తూరులో అవతరించింది. తమిళనాడులో విల్లిపుత్తూరు చాలా ప్రసిద్ధమైనటువంటి దివ్య క్షేత్రము. అక్కడ ఉండేటువంటి గోపురం కూడా తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఆధికారికమైనటువంటి చిహ్నంగా పెట్టుకున్నారు. అంత ఎత్తైనటువంటి గోపురం వటపత్రసాయి రంగమన్నార్ కోవిల. ఆ కోవెల కంటే కూడా పెద్ద కోవెల ఆండాళ్ తల్లి వెలిసినటువంటి కోవెల. అందులో ముగ్గురు ఒక చేర్తి అంటారు దాన్ని. అంటే మధ్యలో స్వామి, ఒకవైపు గోదాదేవి, ఒకవైపు గరుడాళ్వారు వేంచేసి ఉంటారు. ఇక్కడ మనకి హైదరాబాదు ప్రాంతాల్లో ఎదులాబాద్ అనేటువంటి ఒక దివ్యక్షేత్రం ఉంది. అక్కడ కూడా ఇలాగే స్వామి, అమ్మ, మామగారు అనమాట. గరుత్మంతుడు అంటే పెరియాళ్వారు అంశగా వచ్చారు. మామగారితోటి అల్లుడు కూతురు వేంచేసి ఉన్నటువంటి అద్భుతమైన దృశ్యం. ఎందుకు విల్లిపుత్తూరు అని పేరు వచ్చిందండి? మనకి దీన్ని మల్లినాడు అని కూడా అంటారు. ఈ ప్రాంతాన్ని మల్లి అనేటువంటి రాణి పరిపాలించింది కాబట్టి. ఇద్దరు కొడుకులు, అందులో విల్లి, ఖండన్ అనేటువంటి ఇద్దరు కుమారులు వేటకెళ్ళినప్పుడు ఆ ఖండన్ వేటకు వెళ్ళి వెళ్ళి ఒక పులి చేతిలో పాపం అకస్మాత్తుగా మరణిస్తాడు. అతన్ని వెతుక్కుంటూ ఈ అన్నగారు బయలుదేరి వెళ్ళి అలసిపోయి నిద్రపోతే ఒక కల వచ్చి, ఆ కలలో నేను బలాని పుట్టలో కింద వేంచేసి ఉన్నాను, నన్ను నువ్వు రాజ సహాయంతో పునరుద్ధరించి ఆలయ గోపురాదులన్నీ నిర్మించమని రాజు ఆజ్ఞాపిస్తే, అప్పుడు ఆ విల్లి అనే ఆయన పేరు విల్లి ధనుష్మాన్, అందుకని సంస్కృతంలో ధన్వినవ్యపురం అంటారు, తమిళంలో విల్లి పుత్తూరు అని అంటారనమాట. పుట్టలో నుంచి బయటకు వచ్చిన స్వామి కాబట్టి పుత్తూరు, ఆ ఊరికి పుత్తూరు అనేటువంటి పేరు వచ్చింది. అక్కడ వెలిసినటువంటి తల్లి ఆవిడ ఈ లోకాన్ని అంతటినీ కూడా ఎలాగైనా బాగు చేయాలి, జీవుల్ని ఉజ్జీవింప చేయాలి అని ఒక దివ్యమైనటువంటి భావనతోటి మనకి ఈ పాసురాలని అందించింది. ఏ పాసురంకి ఆ పాసురమే ఒక రసగుళికలాగా మనకి కనిపిస్తుంది. ముందు ఇవాళ మనం మొదటి పాసురంలో ప్రవేశిద్దాం.
మార్గజిత్తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడப் போதுவீர் போதிமனோ நேரழையீர் சீர்மல்குமாயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொழுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிரும் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పుగழ் పழிందేలోర్ ఎంబావాయ్. ప్రతి పాసురంలో కూడా ఎం పావాయ్, మా వ్రతం మా వ్రతం అని ఆనందంగా తల్లి చెప్పుకుంటుంది. ఏల్ ఓర్ ఏల్ ఓయ్, వింటున్నారా వింటున్నారా అని కొంచెం నిద్రావస్థలో ఉన్నటువంటి వాళ్ళని ఏ లే లే అని ఎలా పిలుస్తామో అలాగా ఏల్ ఓర్ ఏకాగ్రతగా వినండి, ఏలోర్ ఎంబావాయ్ శ్రద్ధగా వినండి. ఏమిటి చెప్తున్నారు? 30 పాసురాలు చెప్తోంది ఆండాళ్ తల్లి. ఈ 30 పాసురాలకు ఒక విశేషం చెప్తారు. మొదట 5 పాసురాలని ఒక పునాదిగా భావిస్తారు. తర్వాత 10 పాసురాలు ఆళ్వార్లను అందరినీ నిద్రలేపడం అనేటువంటి ఒక మిషగా చెప్తారు. తర్వాత చివర 15 పాసురాలు కూడా స్వామిని చేరినటువంటి విశేషాంశాలుగా చెప్తారు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు 2 పద్ధతులు ఉంటాయి. సమాస వ్యాస పద్ధతి అంటారు. అంటే చాలా వివరించి చెప్పడం ఒక పద్ధతి, చాలా సంక్షిప్తంగా చెప్పడం అనేటువంటిది ఒక పద్ధతి. ఈ ముందు 5 పాసురాల్లో మొత్తం 30 పాసురాల యొక్క సారాన్ని కూడా పుంజీభూతం చేసి అందించేటువంటి పద్ధతిగా కూడా మనకి వ్యాఖ్యాన చక్రవర్తులందరూ కూడా చక్కటి మాటల్ని మనకి వ్యాఖ్యానాల్ని అందిస్తారు అన్నమాట. ఇందులో ఇవాళ మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ అంటూ మొదలు పెడుతుంది ఆండాళ్ తల్లి. నన్నాళాల్ నల్నాళాల్, మంచి రోజులు వచ్చాయండి. అబ్బా ఎంత మంచి రోజులు! ఏమిటండి అవి? మార్గళి తింగళ్, అదే మార్గశీర్ష మాసం వచ్చింది. చాంద్రమానం ప్రకారం మనం లెక్కలు గనక పెడితే ఈ మార్గశి మాసము అని ఇలా అంటాము. సౌరమానం ప్రకారం గనక మనం సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి గనక లెక్క పెడితే దానిని ధనుర్మాసము అని అంటాము అన్నమాట. అందువల్ల ఈ మార్గశి మాసం ఉందే అన్ని మార్గాలలోకి చాలా ఉత్తమమైనటువంటి మార్గము అని అంతరార్థం. తిరుప్పావై అంతా కూడా ధ్వని ప్రధాన కావ్యము అంటారు. చాలా అద్భుతమైన ఒక విషయ వివరణ అన్నమాట ఇది. ఏమిటంటే పైకి ఏదో గొల్లతలు, స్త్రీలు వారు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళడం, వ్రతం చేయాలనుకోవడం, ఇలా పైన ఒక కథ సాగుతుంది. కానీ అంతరార్థంగా ఒక జీవుడు, ఒక పరమాత్మ సన్నిధి, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేటువంటి అంతరార్థాన్ని ద్వయమంత్ర అర్థము అని చెప్పి ద్వయమంత్రం అని ఒక మంత్రం ఉంది. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అని. ఆ మంత్రార్థం అంతా కూడా 30 పాసురాల్లోకి వెదజల్లేసి వేదమనైత్తుక్కుం విత్తాగుం అంటారు. చాలా మంచి మాట. వేదం అంతా కూడా విత్తనాలు పెట్టినట్లుగా ఈ తిరుప్పావై దివ్య ప్రబంధంలో ఆండాళ్ తల్లి పెట్టేసింది అంటారు. అందులో మార్గశీర్ష మాసం కర్మ మార్గం, జ్ఞాన మార్గం, భక్తి మార్గం, ప్రపత్తి మార్గం అని 4 మార్గాలుంటే ఉత్తమమైనటువంటి మార్గం ఇది. దేవతలకి బ్రహ్మ ముహూర్తమైనటువంటి కాలం. అందులో కూడా మది నిరైందనన్నాళాలు శుక్లపక్షం వచ్చింది, వెన్నెల రోజులు, చెప్పలేనటువంటి ఒక దివ్యమైన ఆనందం. ఇలాంటి ఆనందమైన రోజుల్లో నీరాడ పోదివీర్ పోదిమిడం నేరజయ్యేరు నేరజయ్యేరు. ఆహా, ఏం అలంకరించుకున్నారు గొల్లెతలారా మీరందరూ కూడా, మనం స్నానం చేయడానికి వెళదామా అని అడుగుతారనమాట. ఇక్కడ మనం ఒక విశేష విషయం తెలుసుకోవాలి. 30 పాసురాలు అయిపోతాయి కానీ ఎక్కడ వీరు స్నానం చేసిన సంఘటన మనకి కనిపించదు. మరి ఏమిటండి స్నానము అంటే భగవద్ గుణాలే ఒక జల తీర్థము అనేటువంటి మాటను చెప్తారు. ఆ గుణాలలో అవగాహన చేయాలి అంటే భగవద్ ధ్యానంలో మనం జీవితాన్ని గడపాలి, అదే నీరాడపోదు వీర్ అనేటువంటి మాటకి చెప్తారు. సీర్మల్గుమాయప్పాడి సెల్వచ్చిరుమీరుగాళ్, ఇంకా రేపల్లె ఉందండి, ఆయపాడి, అది రేపల్లె. అలాగ పాడితోటి పంటలతోటి ఎంత సస్యశ్యామలమైనటువంటి ప్రబంధము. సెల్వ సిరుమీరుగాళ్, మీరందరూ కూడా ఇంత అందంగా బయలుదేరి ఇలా వచ్చినటువంటి మీరు మనం ఏం చేయాలో తెలుసా ఇప్పుడు? కూర్వేల్ కొజిందొజిలన్ నందగోపన్ కుమరన్ ఏరారంద కణ్ణి యశోదై ఇళం సింగం కార్మేని చెంగళ్ కదిర్మదియం బోల్ముగత్తాన్ నారాయణనే. నారాయణుడికి ఇన్ని విశేషణాలు వేస్తారండి. మొట్టమొదటిది కూర్వేల్ కొజిందొజిలన్ నందగోపన్ కుమరన్, వేలాయుధాన్ని పట్టుకున్నటువంటి నందగోపుని యొక్క పుత్రుడు. లేక వేలాయుధము అని అంటే అది సుదర్శన చక్రానికి ప్రతీకగా చెప్పినటువంటి మాటగా తీసుకుంటే శంఖచక్రధారి అయినటువంటి శ్రీమన్నారాయణ మూర్తి. అక్కడ నందగోపుడికి ఆయన కుమరన్ అంటారు. కుమరన్ అంటే కొడుకు అని అర్థం. కొడుకుకి ఎన్నో బాధ్యతలు ఉంటాయన్నమాట. అంటే జీవతో వాక్యకరణాత్తని తండ్రి మాట వినడమే కొడుకు యొక్క ముఖ్యమైన లక్షణం. తర్వాత ఇంకా 2-3 ధర్మాలు చెప్తారనుకోండి. అలాగా వాళ్ళ నాన్న దగ్గర అతి బుద్ధిమంతుడుగా ఉంటాటండి కన్నయ్య. అమ్మ దగ్గరకు వచ్చేటప్పటికి ఎరారందకణ్ణి యశోదై ఇళం సింగం, పెద్ద పెద్ద కళ్ళున్నటువంటి తల్లిట యశోద మాత, ఆవిడ దగ్గర ఇళం సింగం, సింహం పిల్ల దూకినట్లుగా అమ్మ మీద దూకేస్తాట. అమ్మ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక తెలియనటువంటి ఆత్మీయతాభావము, అల్లరి, దుడుకుతనము. నాన్న దగ్గరకు వచ్చేవాడికి అబ్బో అమాయకత్వము, ఎంత అమాయకుడండి, ఎంత గుణవంతుడండి అనుకునేలాంటి ఒక స్వభావము అని. ఇక్కడ నందగోపన్ కుమరన్ ఏరారంద కణ్ణి, పెద్ద పెద్ద కళ్ళున్న తల్లి అంటారు. వీటన్నిటికీ ధ్వని ప్రధాన కావ్యం అని చెప్పుకున్నాం. రెండో అర్థాలన్నీ మనం చెప్పుకోవాలన్నమాట. ఈ కన్ను అనేటువంటి జ్ఞానానికి ప్రతీక. జ్ఞానము, మంచి జ్ఞానము కలిగి ఉండాలి. ఏమిటి జ్ఞానము అంటే యశోద అనేటువంటి ఆవిడ ఒక యశోద కీర్తిని ఇచ్చేటువంటిది, మంత్రము అని అర్థం అన్నమాట. ఆ మంత్రాన్ని ఇచ్చేటువంటి వాడు ఆచార్యుడు అనేటువంటి అర్థాన్ని ఈ పాసురంలో మనకు చెప్తూ కార్మేణి, అబ్బో ఎలా ఉంటాడండి, నీలి మేఘఛాయ బోలు దేహము వాడు. ఎంత నీలి మేఘం, నలుపు కాదండి కృష్ణుడు, నైల్యం, లోపల నీరు ఉన్నటువంటి మేఘం యొక్క సౌందర్యం ఎంత విరాజమానంగా ఉంటుందో అలాంటి అందమైనటువంటి శరీరము కలిగినటువంటి వాడు. శం కణ్, అందమైన నేత్రములు, ఎర్రటి నేత్రాలు అంటే మొత్తం కళ్ళంతా ఎర్రగా ఉంటే అర్థాలు వేరుగా వస్తాయి. కన్నంతా ఎర్రగా ఉండదు, కన్నంతా తెల్లగా ఉండి ఒక ఎర్రటి జీరలు మాత్రం మధ్యలో వస్తాయి, అది సార్వభౌమ లక్షణము అంటారు. శం కణ్ ఏరారంద కణ్ణి యశోద ఇళం సింగం కార్మేని చం శం కణ్ కదిర్ మదియంబోల్ ముగత్తాన్. సూర్యుడు చంద్రుడు లాంటి నేత్రములు కలిగినటువంటి స్వామి కృష్ణుడికి ఇంత వర్ణన చెప్తుంది గోదాదేవి మనకి మొట్టమొదటి పాసురంలోనే. నారాయణనే నమక్కే పరైదరువాన్. ఎవరండి ఆయన? నారాయణనే ఏ అంటుంది, ఆయనే, ఆయన్నే మనం నమ్మాలి. నమక్కే మనకే ఇస్తాడు. పరైతరువాన్, పరాని ఒక డప్పు లాంటి వాద్యం అన్నమాట. దాన్ని గొల్లెతలు తాళ్లతోటి గుండెల మీద కట్టేసుకుని రెండు చేతులతోటి కర్రలతోటి గుండెల మీద డప్పు వాయిస్తూ ఉంటారు. దాన్ని పర అంటారు. వ్రతం చేసుకోవడానికి చాటింపు కోసం ఆ పర కావాలి అని అడగడానికి వెడదాన్ని నడవండి అని ఒక వంక పెట్టుకుని బయలుదేరతారు వీరందరూ కూడా. పరై తరువాన్ పారోర్ పొగ పడిందేలో రెంబావాయ్. అందువల్ల ఇంకా లోకం అంతా కూడా మనని పొగిడేలాగా చాలా అందంగా ఈ వ్రతం చేద్దాం రండి అని పిలిచినట్లుంటుంది. ఈ తిరుప్పావైలో విశేషం ఏమిటంటేనండి, ఎంతమంది మహానుభావులు అత్యద్భుతమైన వ్యాఖ్యానాలు రాశారు. ఆధునికుల్లో కూడా మనకి ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామి వారు, గోపాలాచార్య స్వామి వారు, శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు, ఇలాంటి మహానుభావులందరూ వ్యాఖ్యానాలు రచించారు. అందులో అన్నంగరాచార్య స్వామి వారు తిరుప్పావైలో ప్రతిపాసరంతో భగవద్ రామానుజుల సంబంధము అనే ఒక గొప్ప విషయాన్ని చెప్పారండి. ఏమిటి రామానుజులు అంటే, ఇక్కడ సింహం అనేటువంటి పదంతో మిక్క సింహ వలియం, మిక్క వలి అంటే అద్భుతమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి సింహంగా అముదనారు మనకి చెప్పారు అని రామానుజులను తీసుకొచ్చి కదిరి మదియం బోల్ ముగత్తాన్, సూర్యచంద్రుల్లాంటి నేత్రములు కలిగిన వారు రామానుజులు అని అంటే, భాష్యాది గ్రంథాలు చెప్పేటప్పుడు పరమతాలను నిరసించేటప్పుడు సూర్యుల్లాగా దుర్నిరీక్షులై ఉంటారు భగవద్ రామానుజులు. భగవద్ విషయాది గ్రంథాలన్నీ చెప్పేటప్పుడు చాలా హాయిగా ప్రశాంతంగా అడిగే వారి యొక్క సందేహాలు తీరుస్తూ ఉంటారు. అవి సూర్యచంద్రత్వానికి ప్రతీకలు అనేటువంటి విషయాన్ని చెప్తారు. అలాగే ప్రతి పాసురంలో కూడా ఒక దివ్య దేశాన్ని మనకి గుర్తు చేస్తారు. ఈనాడు మనకి నారాయణనే అని అనడం వల్ల పరమపదం అనేటువంటి దివ్య దేశం, దివ్య దేశాలు 108, 108లో 106 మాత్రం భూమి మీద ఉన్నాయి. పాల్కడలి ఒకటి, పరమపదం ఒకటి ఇతర లోకాల్లో పైన ఉన్నాయి అని. అందులో ఈ మొట్టమొదటి పాసురంలో మనకి పరమపదాన్ని గురించి చెప్తారు. ఇందులో ఆచార్య వైభవాన్ని చెప్తూ ఆండాళ్ తల్లి ప్రతి మాటకి కూడా చాలా విశేషమైనటువంటి వ్యాఖ్యానాలు. మనకున్నటువంటి సమయం ఏమవుతుందంటే సముద్రాన్ని ఒక చెంచాలోకి తీసుకువచ్చినట్లుగా అవుతుంది అన్నమాట. అందువల్ల ఇందులో ఆచార్య వైభవాన్ని అడుగడుగునా చాటుతూ చాలా ముఖ్యమైన ఒక సందేశం, సామాజిక సందేశం మనం తీసుకోవాలి. ఎవరు చేయడానికి అర్హులు ఈ వ్రతం? ఎవరికి ఆకలి వేస్తే వారు అన్నం తినడానికి అర్హులు. దానికి ఎవరు అనేటువంటి నియమం లేదు. ఎవరికి భగవద్గుణానుభవం చెయ్యాలి అనిపిస్తుందో వారందరూ ఈ తిరుప్పావై వ్రతాన్ని చేసుకోవచ్చు అనేటువంటి ఒక మంచి ఆహ్వానం, శుభాహ్వానం. తిరుప్పావై వ్రతం అనేది ఎవరికో చెందింది కాదు, మనిషి అయిన వాడు ప్రతివాడు కూడా ఆచరించవలసినటువంటి అద్భుతమైన విషయము అనేటువంటి అంశాన్ని ఈ పాసురంలో మనకి అందించారు. ఇలాగా భగవద్ రామానుజ సంబంధంతో, ఒక దివ్యదేశ గుణానుసంధానంతో, ఆండాళ్ తల్లి పైకి చెప్పినటువంటి కథా విధానంతో, అందులో అంతరార్థంగా సాగినటువంటి ఆచార్య తత్వంతో మనం యథావకాశం కొంచెం కొంచెంగా చెప్పుకుంటూ ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. జై.